హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vasu's Vibes. Guys, ఈరోజు ఓ చక్కటి డిజైనర్ chocker చూపించబోతున్నానండి. ఓ పర్ఫెక్ట్ వెడ్డింగ్ డిజైనర్ పీస్ అనమాట. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, ఇది మన ఓన్ డిజైన్ అండి. అంటే ఎక్కడో క్యాటలాగ్స్లోనో ఏదో ఇంటర్నెట్లో డౌన్లోడ్ చేసిన మోడల్ కాదండి. చాలా లాంగ్ బ్యాక్, ఎన్నో సంవత్సరాల క్రితం నేను, మీరు గమనిస్తే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ నేను వీడియో చేశాను. అండ్ యాక్చువల్గా వీడియో చేసిన దానికన్నా ముందు తయారైన పీస్ అండి. అప్పుడు నేను అసలు యాక్చువల్గా వీడియోస్ కూడా చేయట్లేదు, ఎవరి కోసం చేశాము ఆ పిక్స్ మాత్రమే నా దగ్గర ఉన్నాయి. ఆ పిక్స్ తోటి తర్వాత ఒక వీడియో చేయటం జరిగింది మనం ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత. ఆ రోజు ఆ పిక్ ఎవరో సేవ్ చేసుకుని ఇన్ని సంవత్సరాల తర్వాత, అంటే అప్పటి నుంచి చేయించుకోవాలని బడ్జెట్ పెట్టుకుని రెడీ అయిన తర్వాత ఇన్ని సంవత్సరాల తర్వాత ఆ పిక్ తీసుకుని మళ్ళీ నా దగ్గర రావడం జరిగిందండి, సార్ ఈ పీస్ కావాలి అని. సో అలా ఓన్ డిజైనింగ్ డిజైనింగ్ మీద మనం పెట్టిన ఎఫర్ట్ ఎప్పుడూ వేస్ట్ కాదండి. అది ఏదో ఒక రోజు రిజల్ట్స్ ఇస్తూనే ఉంటుంది. డిజైనింగ్ అన్న మాటకి మీనింగ్ అదే. jewellery అనేది చేయటం, మ్యానుఫ్యాక్చరింగ్ అందరూ చేస్తూనే ఉంటాం, అది రెగ్యులర్ ప్రాసెసే. బట్ డిజైన్ మీద పెట్టే ఎఫర్ట్ చాలామంది అది అప్పటి వరకే అనుకుంటారు, బట్ అది నిజం కాదండి. పర్ఫెక్ట్ డిజైనింగ్ టైం తీసుకుని ఓ perfect design, flawless design create చేసాము అంటే అది కొన్ని తరాల వరకు ఊటమావిలాగా అది రిజల్ట్స్ ఇస్తూనే ఉంటుంది. అలాంటి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఈ chocker అండి. ఈ chocker వారు తెచ్చినప్పుడు నేనే నేనే షాక్ అయ్యాను. ఇది ఎప్పుడు చేసామో నాకే గుర్తులేదనమాట. ఆ పిక్ మళ్ళీ నేను పాత వీడియోస్కి వెళ్తే ఆ పిక్ తీటే ఎస్ అది మన డిజైనే, అది పట్టుకొచ్చారనమాట. సో ఆ డిజైన్ మళ్ళీ ఇన్ఫ్యాక్ట్ అప్పటి క్యాడ్ కన్నా ఈ నాలుగు సంవత్సరాల్లో క్యాడ్ కూడా అడ్వాన్స్ అవ్వడం జరిగిందండి. సో అదే డిజైన్ తీసుకుని చిన్న చిన్న చేంజెస్తో మళ్ళీ అడ్వాన్స్డ్ క్యాడ్లో అదే పీస్ని డిజైన్ చేశాం. సో బెస్ట్ వెయిట్లోనండి sixty five grams without back chain. యాక్చువల్గా నేను డోరీ వేయటం జరిగింది, బ్యాక్ చైన్ కూడా ఇవ్వలేదు మనం. పెద్ద పీస్ అండి, చాలా హెవీగా, అంటే నెక్ కొంచెం లావుగా ఉన్న వారి కోసమే డిజైన్ చేయడం జరిగింది. నెక్ కొంచెం ఫోర్టీన్ ఫిఫ్టీన్ సైజ్ నెక్ అనమాట. ఆ లేడీ పర్టికులర్గా ఆ లేడీస్ నెక్ని బట్టి, నెక్ సైజుని బట్టి దీన్ని కొంచెం మోడ్యులేషన్ అనేది కొంచెం చేంజ్ చేస్తూ ఉంటాం. ఎలా ఫిట్ అవుతుంది పర్ఫెక్ట్గా నెక్ అనేది chocker చేసేటప్పుడు తీసుకోవాల్సిన మేజర్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అనమాట. chocker ఎప్పుడు రెడీగా ఎక్కడో దొరికింది తీసుకోకండి, మీకు అది ఎలా సూట్ అవుతుందో చూసుకుని మాత్రమే, మీ నెక్కి సెట్ అవుతుందా, ఎలా సెట్ అవుతుంది ఏంటి చూసుకుని మాత్రమే తీసుకోండి, లేదా చేయించుకోవటం ఉత్తమం అనమాట. chocker పర్టికులర్గా. ఇంకా హారాలు అనుకోండి, మనం ఎప్పుడైనా వేసుకుంటాం, అది ఎవరికైనా సూట్ అవుతూ ఉంటే పెద్ద డిఫరెన్స్ ఏం రాదు. బట్ chocker అలా కాదండి. chocker ఎప్పుడు మనకి ఎలా సూట్ అవుతుందో చూసుకోవాలి, మన నెక్కి ఆ డిజైన్ సూట్ అయిందా లేదా చూసుకోవాలి. చూసుకుని మాత్రమే చేయించుకుంటే అది మీకు ఎప్పటికీ బోర్ కొట్టకుండా నెక్స్ట్ జనరేషన్స్ కూడా ఇచ్చుకునే అంత బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట. సో ఆ విధంగా ఓ చక్కటి chocker డిజైన్ చేయడం జరిగిందండి. సీజెడ్స్ రూబీ ఎమరల్డ్ కాంబినేషన్ వాడాను. కింద మీరు గమనిస్తే సౌత్ సీ పర్ల్స్తో ఎక్స్ట్రా ఎలివేషన్ డాంగిల్ చేయడం జరిగింది. డాంగ్లింగ్ ఇవ్వడంతో ఈ ఫ్రంట్ పార్ట్ కవర్ అవుతుంది అనమాట. ఈ పార్ట్ కాలర్ బోన్ దగ్గర నుంచి collar bone to collar bone cover అయ్యేలాగా పర్ల్స్ ఇచ్చాం. సెంటర్లో మీరు గమనిస్తే ఎమరల్డ్ తోటి ఒక డ్రాప్ ఇవ్వటం జరిగిందండి. ఇక్కడ ఈ డ్రాప్ని నేను చేంజబుల్ చేయటం జరిగింది, రిమూవబుల్. అంటే ఇప్పుడు ఈ డ్రాప్ ఏదైతే ఉందో నేను ఈ డ్రాప్ ఇది నేను ఎప్పుడు కావాలో సింపుల్గా బ్యాక్ సైడ్ హుక్ ఇచ్చాం. ఆ హుక్ మీరు ఎప్పుడు కావాలన్నా అప్పుడు ఇది డాంగిల్ చేసుకోవచ్చు సింపుల్గా. దానికి ఆల్టర్నేట్గా మళ్ళీ ఒక పెద్ద సైజు పర్ల్, సెంటర్ పర్ల్, ఇది మీరు డాంగిల్ చేసి చూపిస్తాను, మీకు ఐడియా వచ్చేస్తుంది. చూసారా ఇప్పుడు ఎలా ఉంది, కొత్త లుక్ వచ్చింది కదా. అలాగే పర్ల్ ప్లేస్లో ఒక రూబీ పెద్ద సైజు బీట్ ఈ గ్యాప్ని కవర్ చేసేలాగా ఈ రూబీ బీట్ ఇవ్వటంతో మరో కొత్త లుక్ వచ్చిందండి. చూసారా, చిన్న చేంజెస్ ఎఫోర్డబుల్గా. అంటే ఈ బంగారం ఈ రెండు పీసులు ఈ లట్కన్ నేను చేయటం వల్ల పెద్ద బంగారంలో డిఫరెన్స్ వచ్చింది ఏం లేదండి. ఒక గ్రామ్ ఏదో యాడ్ అయింది అనుకోండి. ఒక గ్రామ్లో ఈ మూడు పీసులు, ఈ పర్లు, ఈ రూబీ, అలాగే ఈ ఈ లట్కన్ ఎమరల్డ్తో సీజెస్తో కూడుకున్న ఈ లట్కన్, ఈ మూడు ఇవ్వటం వల్ల మీరు చక్కగా అప్పుడప్పుడు మార్చి పెట్టుకుంటూ ఉంటే మీకు ఆ ఫ్రెష్ లుక్ ఉంటుంది. చూడటానికి కూడా పెద్ద పీసులు కాబట్టి ఈ సెంటర్ పీసు దాని ఇంపాక్ట్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. మీరు ఇంపాక్ట్ చాలా బాగుంటుంది. కొత్త చూసేవారికి లుక్ మారిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. అలాగే ఈ సెంటర్ పీస్ కూడా, ఈ సెంటర్ రూబీ ఏదైతే ఉందో ఇది కూడా చేంజబుల్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడైతే నేను చేయలేదు, కేవలం డాంగ్లింగ్ మాత్రమే చేశాం. ఇంకొక వన్ టూ గ్రామ్స్ ఎఫోర్ట్ ఒక రెండు మూడు పీసులు డిఫరెంట్ కలర్స్లో, ఎల్లో సఫైర్, బ్లూ సఫైర్, అలాగే ఎమరల్డ్ పెట్టుకున్నాం అనుకోండి, ఈ సెంటర్ పీస్ని కూడా మనం చేంజ్ చేసేసుకుంటూ ఉండొచ్చు. జస్ట్ చెవిదుద్దు మార్చుకున్నంత ఈజీగా. ఎప్పుడైనా చేంజబుల్స్, రిమూవబుల్, ఈ డిటాచబుల్ థింగ్స్ చాలా సింపుల్గా చేయాలండి. ఎక్కువ మెకానిజం పెట్టకూడదు. మెకానిజం పెట్టాము అంటే మీరు అది మేము చేసినంత ఈజీగా మీరు చేయలేరు. అది చేస్తూ ఉంటారు, అవి డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి. సో సింపుల్గా చెవిదుద్దు మార్చుకున్నంత ఈజీగా ఉండాలి. అలా చేయగలిగితేనే డిటాచబుల్స్ కానీ అటాచబుల్ ఇవి ఏమన్నా చేంజబుల్ కానీ చేసుకోవాలి. సో ఆ విధంగా ఒక సిక్స్టీ ఫైవ్ గ్రామ్స్లో ఎక్స్ట్రాడినరీ పీస్ అండి. మీరు ఇక్కడి నుంచి ఇక్కడికి గమనిస్తే దాదాపు ఒక నాలుగించుల విడ్త్ ఉందండి, హైట్ ఉంది. అలాగే ఇక్కడి నుంచి ఇక్కడికి మీరు దాదాపుగా తొమ్మిది ఇంచులు అవుట్ అండ్ అవుట్ పూర్తిగా నెక్ కవర్ అయిపోతుంది అనమాట పెట్టుకుంటే. సో పెద్ద సైజ్ chocker అండి. ఆ నెక్ సైజుని బట్టి కొంచెం దీని సైజు కూడా మనం ఎన్లార్జ్ చేసుకోవటం లేదా కొంచెం తగ్గించుకోవటం, చిన్నగా చేసుకోవటం, అది క్యాట్లో చేసుకోవచ్చు. సో ఆ విధంగా ఈరోజు ఓ చక్కటి chocker మీకు చూపించాను. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.